Movie చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ allu arjun వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫామ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా allu arjun arrest అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
అంటే మీ భార్యను కోల్పోయారు మీరు. అంటే ఎవరు బ్లేమ్ చేస్తారు, ఎవరిని బ్లేమ్ చేస్తారు, అంటే ఎవరు దీనికి కారణం అనుకుంటున్నారు మీరు? allu arjun కారణం?
అది దానికి ఇంకా నేను ఏం చెప్పలేను సార్. అది ఎవరు వచ్చారు ఏంది అనేది.
ఆ.
ఏం మెయిన్ ఏంటంటే నా బాబు ఇప్పుడు వెంటిలేటర్ పైన ఉన్నాడు. నా బాబు కొద్దిగా జల్దీ క్యూర్ కావాలని నేను కోరుతున్నాను అంతే సార్. మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ allu arjun వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫామ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా allu arjun arrest అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
అంటే మీ భార్యను కోల్పోయారు మీరు. అంటే ఎవరు బ్లేమ్ చేస్తారు, ఎవరిని బ్లేమ్ చేస్తారు, అంటే ఎవరు దీనికి కారణం అనుకుంటున్నారు మీరు? allu arjun కారణం?
అది దానికి ఇంకా నేను ఏం చెప్పలేను సార్. అది ఎవరు వచ్చారు ఏంది అనేది.
ఆ.
ఏం మెయిన్ ఏంటంటే నా బాబు ఇప్పుడు వెంటిలేటర్ పైన ఉన్నాడు. నా బాబు కొద్దిగా జల్దీ క్యూర్ కావాలని నేను కోరుతున్నాను అంతే సార్.